ఆ గ్రామంలో జరుగుతున్న ప్రతి సంక్రాంతికి, ప్రతి పండుగ కూడా మరి దేవతారాధన చేస్తూ, మొక్కుబళ్ళు చెల్లిస్తూ, బలులు అర్పిస్తూ, మరి ఆ గ్రామస్తులతో పాటు వీళ్ళు కూడా అదే విధానంలో ముందుకు సాగిపోతూ ఉండేవారు. వారు ఆ ఆ వ్యవసాయదారుని యొక్క పద్ధతి ఏంటంటే ఆయన కూడా మంచి దేవతారాధన చేస్తూ ఉండేవారు కొండాలమ్మ అనే దేవతకి. దానికి ముందుగా ముత్యాలమ్మ అనే
మూఢనమ్మకం మూడు నిండు ప్రాణాలను బలి తీసుకుంది. క్షుద్ర పూజలు చేస్తూ తన ఎదుగుదలను అడ్డుకుంటున్నారన్న అనుమానంతో బాబాయ్ కుటుంబంపై కిరాతకంగా దాడి చేశాడు ఓ వ్యక్తి. ఈ దాడిలో ముగ్గురు చనిపోయారు. ప్రకాశం జిల్లా గిద్దలూరులోని కొత్తపల్లి గ్రామంలో ఈ దారుణం జరిగింది. మల్లికార్జున అనే వ్యక్తి బాబాయ్ తిరుమలయ్య కుటుంబంపై ఈ నెల పన్నెండున రాళ్లతో దాడి చేశాడు. ఈ దాడిలో తిరుమలయ్య భార్య ఈశ్వరమ్మ అక్కడికక్కడే మృతి చెందింది. తిరుమలయ్య ఆయన కుమార్తె ఆరు నెలల గర్భిణి అయిన స్వప్న తీవ్రంగా గాయపడింది. తిరుమలయ్యను చికిత్స కోసం కర్నూలు, స్వప్నను గుంటూరుకు తరలించారు. రెండు రోజుల పాటు చికిత్స పొంది తిరుమలయ్య చనిపోయారు. గర్భిణి అయిన స్వప్న తొమ్మిది రోజుల పాటు చికిత్స పొంది మరణించింది. రాళ్ల దాడిలో స్వప్న గర్భంలో ఉన్న శిశువు మృతి చెందడంతో ఆమె ఆరోగ్యం విషమించింది. దాడి చేసిన దగ్గర నుంచి తప్పించుకు తిరుగుతున్నాడు మల్లికార్జున. అతని కోసం పోలీసులు గాలిస్తున్నారు. స్వామీజీ మాటలు నమ్మి అనుమానంతో అతడి దాడి చేసినట్టు భావిస్తున్నారు. మూఢనమ్మకాలు ముగ్గురు నిండు ప్రాణాలు బలి తీసుకున్నాడు మల్లికార్జున. స్వామీజీ మాటలు నమ్మి తన ఎదుగుదలను అడ్డుకుంటున్నాడన్న అనుమానంతో ఓ మన దృశ్య మనకి టెన్ టీవీ స్క్రీన్ మీద చూస్తున్నటువంటి ముగ్గురిని హత్య చేశాడు. రాళ్ల దాడి చేసి స్వప్న, మల్లికార్జున, తిరుమలయ్యను చంపేసినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాం. తొమ్మిది రోజులుగా హాస్పిటల్లో చికిత్స పొందుతూ స్వప్న మృతి చెందగా మూడు రోజులు చికిత్స పొందుతూ స్వప్న తండ్రి చనిపోయాడు. దీనికి సంబంధించిన అయితే ప్రస్తుతం మల్లికార్జున పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. మల్లికార్జున కోసం పోలీసులు గాలిస్తున్నట్లుగా తెలుస్తోంది.
ట్రైబల్ ఏరియా, కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం, అలాగా ఆ ట్రైబల్ ఏరియాలో మరి పరిచర్య చేస్తూ ఉండేవాళ్ళు. దేవుని పరిచర్య కాదు, సోషల్ వర్క్. అలాగా మూడు నాలుగు రాష్ట్రాలు తిరుగుతూ అక్కడ నేర్చుకుని ఇక్కడ ప్రజలకు చెప్తూ ఉంటూ ఉండేవాళ్ళు. అటు నక్సలైట్లు, ఇటు మధ్య రకరకాలైన మనుషుల మధ్య ఈ పరిచర్య చేస్తూ ఉండేవాళ్ళు. ఒకసారి నక్సలైట్లు నన్ను పట్టుకుని మన్ని ఆరలు కూడా తీశారు. ఒకసారి అయితే నా మీద మరి ఈ మిషన్ గన్లు గుర్లు గుర్లు పెట్టారు ఓట్లగూడెం అనే ఏరియాలో.
Praise lord. ప్రభు నామాన్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు ఇటు రీతిగా నేను మనమందరం కూడా సజీవులుగా ఉన్నామంటే దేవుని యొక్క కృపే. ఎందుకనగా మనము ఆయన స్తుతించి గణపరచడానికి దేవాదేవుడు మనల్ని అందరిని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఈ కృపనిచ్చిన దేవాదేవునికి మరి ఒకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాది నా విషయం చిన్న సాక్ష్యం మీకు చెప్తానండి. మాది ఒక చిన్న కుగ్రామం, అందుకే అనగా పెనుగొండ ప్రక్కన చిన్నంవారిపాలెం అనే ఒక గ్రామం ఉంది. చాలా చిన్న గ్రామం. ఆ గ్రామస్తులు అందరూ కూడా ఒక అరవై సంవత్సరాల పూర్వం చూసినట్లయితే అందరూ కూడా మహా విగ్రహారాధికులు. వారికి సత్యం అనేది ఏంటో తెలియదు. వారు నమ్మిన సిద్ధాంతాలను బట్టుకుని వేలాడుతూ మరి ఏదో మూఢభక్తిగా మరి అన్యాచారంలో జీవిస్తూ ఉండేవారు. అలాగే విగ్రహారాధన, జంతువులు బలి అవటము, ఈ రీతిగా వారి జీవన విధానం మా పూర్వీకులు అందరూ చేస్తూ ఉండేవారు. వారిని బట్టి మా తండ్రి గారు చేస్తూ ఉండేవారు. అలాగే మేము కూడా అదే ఒరవడిలోకి వెళ్ళాము. అప్పటికి నా వయసు, మా తల్లిదండ్రులకు మేము ఐదుగురు అన్నదమ్ములు, ఐదుగురు కూడా మగవాళ్ళమే. అందులో చివరివాడిని నేను, ఐదోవాడిని నేను. దేవుని మహాకృపను బట్టి నేను పుట్టిన కొంతకాలానికి మా అమ్మ మొదటిగా రక్షణ పొందింది. పెంటికోస్ట్ హోలీనెస్ చర్చికి సంబంధించిన మిషనరీలు వచ్చి మా ఏరియాలో మా ఏరియాలో దేవుని యొక్క పరిచయం చేసినప్పుడు మా అమ్మ యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని నమ్మింది. మా అమ్మ అది తూర్పుగోదావరి జిల్లా బండార్లంక గ్రామము, హైందవ కుటుంబాల మధ్య జీవించింది కాబట్టి ఆమెకి ఎక్కువ విగ్రహారాధన బాగా అలవాటు, దీపారాధన చేయటం ఇవన్నీ కూడా అలవాటు. అదే ఒరవడిలో మా ఏరియాకు కూడా వచ్చి, అంటే మేము పుట్టకముందు మా నాన్న పెళ్లి చేసుకున్న తర్వాత అదే కార్యక్రమంలో మా అమ్మ కూడా ఉంటూ ఉండేది. ఆ భక్తులని మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా కొనసాగిస్తూ మా గ్రామంలో జరుగుతున్న ప్రతి సంక్రాంతికి, ప్రతి పండుగ కూడా మరి దేవతారాధన చేస్తూ, మొక్కుబళ్ళు చెల్లిస్తూ, బలులు అర్పిస్తూ, మరి గ్రామస్తులతో పాటు వీళ్ళు కూడా అదే విధానంలో ముందుకు సాగిపోతూ ఉండేవారు. మేము దేవుని కృపను బట్టి మేము వారికి మేము ఐదుగురం పుట్టాము. పుట్టిన తర్వాత ప్రియదేవుని బిడ్డలారా, యేసు ప్రభు అంటే ఎవరో సత్యమైన దేవుడని ప్రకటన చేయగా ఆ తెలియని విధములో వారు తెలుసుకుని, ఓ యేసుప్రభు అంట నిజమైన దేవుడు అంట అని యేసుక్రీస్తుని తెలుసుకున్నారు. యేసుక్రీస్తుని తెలుసుకుని మరి రక్షణ పొందింది. యేసు ప్రభుని తన సొంత రక్షకునిగా అంగీకరించింది మొదటగా మా అమ్మగారు. ఆ తర్వాత కొంతకాలానికి మా నాన్నగారు కూడా అంగీకరించారు. అంగీకరించక ముందు మా నాన్న ఒక రైతు దగ్గర పనిచేస్తూ ఉండేవారు. వారు ఆ ఆ వ్యవసాయదారుని యొక్క పద్ధతి ఏంటంటే ఆయన కూడా మంచి దేవతారాధన చేస్తూ ఉండేవారు కొండాలమ్మ అనే దేవతకి. దానికి ముందుగా ముత్యాలమ్మ అనే దేవత ఉండేవారు. ఇది దాటుకుని కొండాలమ్మ అనే దేవత ఆ ఏరియాకి వెళ్ళాలి. మన మా నాన్న అక్కడే వ్యవసాయ పని చేస్తూ ఉండేవాడు. ఒకరోజున ఏం జరిగిందంటే మా అమ్మ వెళ్ళి ఆ ప్రాంతంలోకి వెళ్ళి మా నాన్నకి మరి భోజనాలు అవి ఇచ్చేసి తిరిగి వస్తుండగా అక్కడ ఏదో కొబ్బరికాయ పడిందని చూసి ఆ కొబ్బరికాయని తెచ్చుకుంటే పెద్ద పాము రూపంలో మా అమ్మకి అడ్డుపడితే అప్పుడు ఆగమ్మ తల్లి మన మనిషి అంటంతో ఆమె వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోతే సరే అక్కడి నుంచి అమ్మ కాస్త రక్షణ పొందింది. ఇంటికి వచ్చిన తర్వాత అలాగే ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉండగా మా అమ్మని ఏం చేయలేదు. మా అమ్మ బాగా ధైర్యంగా ఉంది, దేవుని యందు విశ్వాసంతో ఉంది. తర్వాత మా నాన్నకి కొన్ని శోధనలు వచ్చినాయి. ఆయన కూడా బాప్తీసం తీసుకున్నాడు. బాప్తీసం తీసుకున్న తర్వాత ఆయనకి ఎన్నో శోధనలు వచ్చినాయి. ఆయన కూడా అప్పుడే బలపరచబడ్డారు కాబట్టి స్థిరమైన విశ్వాసంతో ముందుకు సాగిపోయారు. ఆ తర్వాత మా ఐదుగురిలో నాలుగు అన్నయ్య నాకు, అంటే ఆయన పేరు అబ్రహాం, నా పేరు ఎలీషా. మా ఇద్దరు కూడా ప్రియదేని బిడ్డలారా మరి భయంకరమైన జబ్బు చేసేసింది. జబ్బు చేస్తే అప్పటికే అన్నయ్యకేమో మరి పంతొమ్మిది లంకనాలు, నాకేమో పద్దెనిమిది లంకనాలు. ఆ రోజులు అంటే ఆలోచించండి, యాభై సంవత్సరాలకు పూర్వము పరిస్థితి ఎలా ఎలాగుండేదో. పైగా మరి ఎటువంటి అక్షర జ్ఞానం లేని గ్రామము, ఎటువంటి వైద్య సదుపాయం లేని గ్రామము, ఎటువంటి రహదారులు లేని గ్రామము. ఆ గ్రామంలో ఎక్కడికి వెళ్ళాలంటే ఏమి తెలీదు. ఆ రోజుల్లో మరి ఇటు రీతిగా దేవుని యొక్క కృపను బట్టి మా ఇద్దరు కూడా బలహీనమైపోతే అప్పుడు అందరు గ్రామస్తులందరూ అనుకున్న మాట ఏంటంటే, మా అమ్మ పేరు లక్ష్మమ్మ. ఈ లక్ష్మమ్మ ఎక్కడో మతం అంట, మతం తీసుకుని వచ్చింది. పిల్లలందరూ కూడా ఇద్దరు కుమారులు కూడా రేపో మాపు చచ్చిపోతారు, ఇంకా గ్రహణం పట్టేసింది, అమ్మవారు పట్టేశారు, చచ్చిపోతారు వీళ్ళిద్దరును అని అనుకుంటూ రకరకాల మాటలు మాట్లాడుతుంటే ఆ పరిస్థితుల్లో మా అమ్మ ఈ పక్కనే నేను, ఈ ప్రక్కనే మా అన్నయ్య, రెండు మంచాల మధ్య నుండి మా అమ్మ అలాగే ప్రార్థన చేసి, ప్రభా డాక్టర్ గారు చెప్పారు ఇవాళ బ్రతికితే బ్రతికినట్టు, లేకపోతే ఇంకా చచ్చిపోయినట్టు అని మా పేరెంట్స్ చెప్పినప్పుడు మా అమ్మ కన్నీరు కార్చి ప్రార్థన చేస్తుంటే అటువంటప్పుడు దేవాదేవుడు అంటే ఆమె ప్రార్థన ఆలకించి గగన మార్గంలో ఆకాశ మార్గంలో ఒక ఆయన తెల్లటి వస్త్రం ధరించుకుని అంగి వేసుకుని ఒక ఫ్లైట్ లాంటి ఆ కారులో పైనుంచి కిందకి దిగి వచ్చి నాకో ఇంజక్షన్, మా అన్నయ్యకో ఇంజక్షన్, రక్తపు ఇంజక్షన్ చేశారట. చేసినప్పుడు వెంటనే ఏంటని మరి ఎంతో ఆతృత పడిపోయి ఏంటని కంగారు పడి భయపడిపోతే ఆయన మళ్ళీ ఆ దర్శనం కనిపించలేదు. మాకు డాక్టర్ గారు అలా బ్రతికితే బ్రతికినట్టు, లేకపోతే లేదన్న డాక్టర్ గారు చెప్పిన మాటకి మా అమ్మ తలడిల్లిపోతూ ఉండగా ఆ తెల్లారగట్లే మేమిద్దరం లేచి, అమ్మా ఆకలి అయిపోతుందమ్మా, మాకు అన్నం పెట్టమ్మా అన్నామంట. బాబు ఏంటి బాబు అన్నటికి ఇంకెవరిని ఆలోచించుకోకుండా ఎంత పంతొమ్మిది రోజులు కూడా భోజనం చేయని వాళ్ళు అన్నం తింటారంటే మా అమ్మాయి వెంటనే వంట చేసేసి మా ఇద్దరికి భోజనం పెట్టింది. ఆ రోజుల్లో మరి ఒక్కొక్కరు ఎంతంత అన్నం తినేవారు మీకు అందరూ తెలుసు. ఎంతంత గిన్నెలు ఉండేవి. దాదాపు ఒక పెద్ద కుటుంబంలో ఒక అడ్డిడి బియ్యం వండుతూ ఉండేవారు. ఆ అడ్డిడి బియ్యం మీ ఇద్దరమే తినేస్తే మా అమ్మ అనుకున్నదంట, బాబు ఏదో పట్టేసుకుంది కుమ్మంలాగా తినేస్తున్నారు బాబోయ్, ఆ ఆ అన్నమంతా మేమిద్దరమే తినేసామంట. దానికి కూడా భయపడితే అప్పుడు ఏదో పట్టుకుంది బాబోయ్ అని కుమ్మంలాగా తినేస్తున్నారు బాబోయ్, ఏదో పట్టుకుందని భయపడుతుంది. అప్పుడు మా అన్నయ్య నేను తెల్లారిపోయింది. తెల్లారిపోయినడికి వెళ్ళట బాగా తెల్లారిపోతుంటే వెళ్ళి మేమిద్దరం గోల్డ్కి ఆటలు ఆడుకుంటున్నామంట. ఈలోగా పిఎంపి డాక్టరు అంటే ఈ హెర్బల్ సంబంధించిన డాక్టర్ వచ్చి చూస్తున్నాడు. ఏరమ్మా పిల్లలు తీసుకురమ్మా బయటకు అన్నటికి మనసులో అనుకుంటుందంటే, ఇంకెక్కడ పిల్లలు బాబు అన్నం తినేసారు, బయటికి వెళ్ళిపోయారు బాబు, ఎక్కడికి వెళ్ళిపోయారు, ఆగండి బాబు వస్తానని మరి పేటేసి, అంటే కుర్చీలు కూడా లేని రోజులయ్యి పేటేసి, పేట కూడా కాదు సంచి సంచేసి గోని సంచేసి ఆయన కూర్చోబెట్టి వెళ్ళి చూసినట్టుకి ఆ ప్రక్కన మేము తెల్లారి తెల్లపోయి తెల్లారిపోయింది. అప్పుడు వెళ్ళి ఆడుకుంటున్నామంటే మా అమ్మ తీసుకొచ్చిందంట. చూసి ఇద్దరిని చూసి పర్లేదమ్మ ఇవాళ మరి జావ కాసి పోసేయండి అని చెప్పిందని చెప్పారంట డాక్టర్ గారు. చెప్పేసి వెళ్ళిపోయాడంట. అప్పుడు అనుకున్నాను తన మనసులో, దేవా నీకు వందనాలు బాబు, ఇదిగో వీళ్ళకి ఏం భోజనం పెట్టేశాను, వాళ్ళేమో ఇలాగా నూకల జావ కాసిపోయమన్నారు, నీ చిత్తం బాబు అని చూసినడికి ఇంకేమీ లేదు. అప్పటి నుంచి మేమిద్దరం చక్కగా ఆడుకుంటాం. అక్కడి నుంచి అలాగ అలాగ మా జీవన విధానం సాగింది. ఆ రోజుని ఎప్పుడైతే పైనుంచి దేవుని యొక్క దర్శనం కలిగిందో, మా ఇద్దరికి ఏ ఇంజక్షన్ చేశారో అప్పుడు అనుకుందంట, వీళ్ళు కనుక బ్రతికితే, ఇద్దరు ఈ ఇద్దరు కొడుకులు కనుక బ్రతికితే నీ సేవ చేస్తాను ప్రభువా అని నా తల్లి సమర్పణ చేసుకుందంటండి. అప్పటి నుంచి ప్రార్థన చేస్తుంది. నేను మా అన్నదమ్ముల్లో నేను డిగ్రీ చదివాను, బిఏ చదివాను. నా కోరిక ఏంటంటే ఒక సబ్ ఇన్స్పెక్టర్ అవ్వాలనే ఉద్దేశంతో నా కోరిక ఉండేది. నేను మా కాలేజీలో మా ప్రిన్సిపల్ ప్రిన్సిపాల్ గారి ప్రోత్సాహంతో ఎన్సీసీలోకి వెళ్ళమన్నారు. ఎన్సీసీలోకి వెళ్ళాను. ఎన్సీసీలోకి వెళ్తే ఏ క్యాంప్కి వెళ్ళినా సరే నేను సెలెక్ట్ అవుతానే ఉండేవాడిని. రన్నింగ్లోని మార్చింగ్లోని అన్నింటిలో కూడా అన్ని క్యాంపులు కూడా సెలెక్ట్ అవ్వను. నన్ను పైనుంచి నేవీ వాళ్ళు కూడా వచ్చి సెలెక్ట్ చేసుకోవటం కూడా జరిగింది. మా గ్రామస్తులంతా కూడా ఆ యొక్క కిట్టి అన్నీ పట్టుకుని వస్తుంటే మా ఊర్లో మంచి ఉద్యోగం నువ్వే సాధిస్తావు బాబు అని అందరూ కూడా చెప్పుకుంటూ ఉండేవారు. అటువంటి పరిస్థితులు నాకు ఇంకా ప్రోత్సాహంగా ఉండి ఏమైనా సరే ఉద్యోగం చేయాలి చేయాలనుకున్నాను. కానీ ఉద్యోగం వెంటనే రాదు కదండి. నా ప్రయత్నాలు నేను చేస్తున్నాను. ఈలోపు దాదాపుగా నేను డిగ్రీ పూర్తి చేసుకున్నాను. డిగ్రీ పూర్తి చేసుకుని మొదటగా ఒక సారా డిపార్ట్మెంట్లో ఎంఆర్సి అనే సారా డిపార్ట్మెంట్ కంపెనీలోకి వెళ్ళాను. మా అమ్మ ఏమో బాబు మొదటగా దీంట్లోకి వెళ్ళాడు ఏంటి అని మా అమ్మ చాలా బ్రతిమాలింది వెళ్ళొద్దని. అప్పటికి మూడు నెలలు కష్టంగా చేసి ఆ రోజుల్లోనే పదిహేను వందల రూపాయలు మళ్ళీ రెండు రూపాయలు డైలీ బ్యాట్ ఇస్తూ ఉండేవారు భోజనాలు పెట్టి. వద్దు ఏమీ చేయొద్దు అసలే ఇంటికి వచ్చేయని మా అమ్మ ప్రోత్సాహం ఉంటే రాజమండ్రి నుంచి నేను వచ్చేసాను. వచ్చిన తర్వాత అలాగుంటుండగా నాకు పెళ్ళి అయిపోయింది. పెళ్ళైన తర్వాత ఆ అమ్మాయి కూడా దేవుని యందు విశ్వాసం గల అమ్మాయి, మిషనరీ హాస్టల్లో చదువుకుంది, దేవుని యందు భయంతో భక్తితో జీవించింది. కాబట్టి మేమిద్దరం కూడా అలాగా ఉంటుంటుంటుండగా ఒక మరి సంస్థ వారు వచ్చి నాకు ఒక విజిటింగ్ కార్డు పంపించగా ఆ విజిటింగ్ కార్డు తీసుకుని వెళ్ళిపోయాను. కృష్ణా జిల్లా వెళ్ళాను మొదటగా. అక్కడ ఒక కాన్వెంట్లో ఇద్దరం కూడా సేవ చేశాము. ఆ తర్వాత మళ్ళీ వారు నన్ను కొయ్యలగూడెం ఏరియాకి తీసుకొచ్చారు. ట్రైబల్ ఏరియా కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం, అలాగా ఆ ట్రైబల్ ఏరియాలో మరి పరిచర్య చేస్తూ ఉండేవాళ్ళు. దేవుని పరిచర్య కాదు, సోషల్ వర్క్. అలాగా మూడు నాలుగు రాష్ట్రాలు తిరుగుతూ అక్కడ నేర్చుకుని ఇక్కడ ప్రజలకు చెప్తూ ఉంటూ ఉండేవాళ్ళు. అటు నక్సలైట్లు, ఇటు మధ్య రకరకాలైన మనుషుల మధ్య ఈ పరిచర్య చేస్తూ ఉండేవాళ్ళు. ఒకసారి నక్సలైట్లు నన్ను పట్టుకుని మన్ని ఆరలు కూడా తీశారు. ఒకసారి అయితే నా మీద మరి ఈ మిషన్ గన్లు గుర్లు గుర్లు పెట్టారు ఓట్లగూడెం అనే ఏరియాలో.
ఇలాగ ఎన్నో జరిగినాయి. అయినా దేవుని కృపను బట్టి నా పరిస్థితి, నా స్థితిగతులు అన్నీ తెలుసుకుని వాళ్ళు నన్ను వదిలేయటం కూడా జరిగింది. ఆ తర్వాత ఒక పాస్టర్ గారి సహకారంతో, ఎందుకంటే మీరు ప్రభు సేవ చేయండి, ఈ సేవ కాదు అన్నారు. ఏదో నాకు దేవుని కృపను బట్టి మా తల్లిదండ్రులు చదివిస్తే వీరు నాకు పోషణ నిమిత్తము నాకు ఈ అవకాశం ఇచ్చారండి, చేసుకుంటున్నానంటే అలాగుంటుండగా కొంతకాలం అక్కడ చేసిన తర్వాత మరి దేవుని కృపను బట్టి మా గ్రామం వచ్చాను. అప్పటికే గ్రామం అంతా ఒక ఐక్యతగుండి ఇన్ని సంవత్సరాల్లో వారు కొంతమంది బాప్తీసం తీసుకున్నారు, కొంతమంది బాప్తీసం తీసుకున్న నా ఫ్యామిలీ మొదటిది, మరి కొడమంచిలి, ఆ ఫ్యామిలీ వాళ్ళు మొదటిగా తీసుకున్నారు. అలాగలా ఒకరిని బట్టి ఒకళ్ళు అలాగే రక్షణ పొందారు. రక్షణ పొందిన తర్వాత గ్రామం అంతా చక్కగా ఉంది. కలహాలు వచ్చి సంఘం రెండుగా విడిపోయింది. నాకు చాలా బాధ కలిగింది. అప్పటికే నేను దేవుని మహాకృపను బట్టి మా అధికారి నన్ను మంచి పొజిషన్లోనే పెట్టారు. మంచి ఉన్నతమైన స్థితిలోనే నాకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ఉండేవారు. నాకు చాలా బాగా చూసుకునేవారు, ఏ కొరత లేకుండా ఉండేది. మరి ఒక ఉన్నతమైన మా స్టాఫ్లోనే ఒక ఉన్నతమైన ఉద్యోగం నాకు ఇచ్చారు. అంతేకాక నా కంపెనీకి ఒక ట్రెజరీగా కూడా నన్ను వారు ప్రేమతో నన్ను ఏర్పాటు చేసుకున్నారు. ఇంత మంచిగా జరుగుతుంది, చాలా బాగుంది. అటువంటి పరిస్థితిలో గ్రామం వచ్చి చూసినట్టుకి సంఘం ఎక్కడ కాబట్టి చల్లా చెదిరైపోయింది. చిన్న అరుగు మీద ప్రార్థన పెట్టుకుంటున్నారు. నాకు నా హృదయం దహించిపోయింది. అయ్యో, ఒకప్పుడు సంఘం ఇలా ఉంది కదా, ఏంటి ఇలాగ అయిపోయిందని. అప్పుడు ఆ విడిపోయిన వాళ్ళని వీళ్ళని దగ్గర పెట్టి కూడా నేను మాట్లాడిచ్చాను. ఆ ఆ సంస్థ వారిని కూడా రప్పించి మాట్లాడిచ్చాను. అయినా కలలేదు. అటువంటి పరిస్థితిలో రెండు మూడు నెలలు ట్రై చేసినా కలలేని పరిస్థితిలో మా పెద్దల్లో, మా నాన్నలో వాళ్ళ మా అన్నయ్య వాళ్ళ ప్రోత్సాహంతో, నువ్వు చిన్నప్పుడే చదువుకుంటా ఒక గ్రామం వెళ్ళి, చింతలనే గ్రామం వెళ్ళి నువ్వు సంఘాన్ని కట్టావు, ఇప్పుడు ఎందుకు చేయకూడదు, నువ్వు చిన్నప్పటి నుంచి దేవుని యొక్క వాక్యం నేర్చుకున్నావు కదా, నువ్వే మాకు సేవకుడిగా ఉండు అని చెప్పి వారందరి ప్రోత్సాహంతో షెకీనా గ్లోరీ మినిస్టరు వ్యవస్థాపకులైన సత్యానందమయ్య గారిని తీసుకొచ్చి నాకు అభిషేకం ఇప్పించి ఈ సేవను చేయడానికి నన్ను ఎంతో ప్రోత్సహించారు. దేవుని కృపను బట్టి నాకున్న దాంట్లోనే చిన్న పాకేసి అక్కడ మా సహోదరులు అక్కడ స్థలమేవో చిన్న పాకేసి అలాగలాగే మరి దేవుని పరిచయం చేయటం జరిగింది. దేవుని మహాకృపను బట్టి ఈరోజు చాలా మంచిగా మరి సేవ చేయడానికి దేవుడు కృపనిచ్చాడు. నా స్వజనుల ఎదుటే నా సొంత గ్రామంలోనే నమ్మకం ఉంటూ దేవుని పరిచర్య చేయడానికి దేవుడు మహాకృపనిచ్చాడు. మరి నాకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె, చక్కని అల్లుడు, బిడ్డలు, ఇలా కోడళ్ళు మంచిగా ఉన్నారు. అందరూ కూడా దేవుని యొక్క కృపలో వాడబడుతున్నారు, మరి సన్నిధికి వస్తున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, నాకే నా ఉద్దేశం, నా కోరిక ఏంటంటే సంపాదించడం కాదు, కానీ ఆస్తి సంపాదించడం కంటే ఆత్మలు సంపాదించాలనే ఆశతోటి నేను ఎంతో మరి ఎదురు చూస్తున్నాను. ఆసక్తితోటి దేవుని వెతకాలని వచ్చాను. మరి అన్నీ విడిచిపెట్టేశాను. విడిచిపెట్టేసి దేవుని సేవ చేయాలని తపనతోటి ఉన్నప్పుడు మరి అనేక మంది సహోదరులు మరి వచ్చినప్పుడు వారికి నమ్మకమైన పరిచయం చేయడానికి దేవాదేవుడు కృపనిచ్చాడు.
మరి అలాగే ప్రతి విషయంలో కూడా దేనికైనా మొదటగా మేము చేసింది ఏంటంటే మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తున్నాము. ఈ ప్రార్థనకి దేవాదేవుడు జవాబులు ఇస్తున్నాడు. ఎన్నో ఆశ్చర్యకార్యాలు, అద్భుతకార్యాలు గ్రామంలో, సంఘంలో జరగడానికి దేవుడు తన కృపనిచ్చాడు. అలాగే యవనస్తులు మార్చబడుతున్నారు, అనేక మంది మరి మార్చబడ్డారు. ఈరోజు దేవుని మహాకృపను బట్టి వాక్యాన్ని వాక్యాన్ని వాళ్ళకి విత్తినప్పుడు ప్రియదేవుని బిడ్డలారా, మారు మనసు పొంది యేసుక్రీస్తు నా రక్షకుడు అని వాళ్ళే స్వతహాగా వచ్చి యేసుక్రీస్తుని నమ్ బాప్తి నమ్ముకుని బాప్తీసం తీసుకుని ప్రభుకి సాక్షి బిడ్డలుగా ఉండడానికి మరి దేవుడు నాకు ఈ కృపనిచ్చాడు. దేవుడు ఇచ్చిన సంఘాన్ని నమ్మకంగా చేయాలని ప్రతి నిత్యము వాక్యంతో మేము ఉదక స్నానం చేస్తూ ఈ వాక్యం ద్వారా అనేక మంది యవనస్తులను మరి బలపరచడానికి, సంఘ బిడ్డలను బలపరచడానికి, అనేక ఆత్మలు రక్షించడానికి దేవుడు కృపనిచ్చాడు. నా కోరిక ఏంటంటే నన్ను బలపరిచిన వాని అందే సమస్తం నేను చేయగలదనని విశ్వాసంతో ముందుకు సాగిపోతున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఎన్నో కొన్ని కొన్ని ఆటంకాలు వస్తున్నాయి. అయినప్పటికీ దేవుని దేవుడి కృపను బట్టి వాటన్నిటిని కూడా ఓర్చుకుని మరి ముందుకు సాగిపోవడానికి, పరిచయం చేయడానికి దేవాదేవుడు కృపనిచ్చాడు. మరి అలాగే కొంతమంది విశ్వాసంతో గ్రామస్తులు కూడా ఆ ప్రార్థన చేయించుకుని ఆ ప్రార్థన ద్వారా మాకు ఈ మంచి కార్యం జరిగింది, మీరు ప్రార్థన చేశారు అని చెప్పినట్టు నా నా వల్ల కాదు కానీ దేవుని యొక్క కృపే, అది మీ విశ్వాసమే అని చెప్పిన వాళ్ళు వాళ్ళు ఎంతో సంతోషంగా ఉండేవారు. ఈ రీతిగా మరి పరిచయం చేస్తున్నాము. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు ఒక వంద మంది పైగా మరి విశ్వాసులు మరి దేవుడు నాకు ఇచ్చారు. ఆ విశ్వాసులు నమ్మకంగా మరి ప్రభు దగ్గరికి చేర్చాలని, ఇంకా అనేక ఆత్మలు రక్షించాలని నా కోరిక, తపన. మరి నమ్మకంగా పరిచయం చేయడానికి మరి మీరందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామాన్న నేను మనవి చేస్తూ నా మాటలో నేను ముగిస్తున్నాను. మీ అందరికి కూడా వందనాలు.